ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. రాబోయే 24 గంటలలో మీరు మీ నిర్ణయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఒక కొత్త మలుపు మొదలు కాబోతుంది. మీ జీవితంలో అనేక విషయాలు మార్పు చెందబోతున్నాయి. మీ ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వడం మొదలు పెడుతున్నాయి. చూడండి స్నేహితులారా, నా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు. మీ మనసులో ఎలాంటి భయాన్ని కలిగించడం నా ఉద్దేశం కాదు. నా ఏకైక లక్ష్యం ఏమిటంటే మీకు సమయానికి ముందే అప్రమత్తం చేయడం మరియు హెచ్చరించడం. ఎందుకంటే స్నేహితులారా, ఒకసారి మీరు అలసత్వానికి లోనైతే దానిని అధిగమించడం కష్టం. నిశ్చయంగా దాన్ని స్వయంగా మీరే మార్చుకోవాలి. కానీ ఈ వీడియో మీరు ఈ రోజు చివరి వరకు శ్రద్ధగా చూసి చివరి వరకు శ్రద్ధగా విన్నట్లయితే స్నేహితులారా, నేను హామీతో చెప్తున్నాను, రాబోయే 24 గంటలలో మీకు బంగారంపై సుగంధంలా ఉంటుంది. అంటే మీరు కష్టపడితే అద్భుతాలు జరుగుతాయి. అయితే చాలాసార్లు ప్రజలు నా మాటలను పట్టించుకోరు, విననట్లు నటిస్తారు, ఆపై పశ్చాత్తాపడతారు. ఆ తరువాత మీరు చెప్పింది నిజమే, నా జీవితంలో ఆ సంఘటనలు జరిగాయి అని చెప్తుంటారు. అందుకే ఈసారి నేను గ్యారంటీతో చెప్తున్నాను స్నేహితులారా, నేను చెప్పిన విషయం నిజం కాకపోతే మీ ప్రయత్న లోపం ఉందని మీరు గ్రహిస్తారు. నిజం కొంచెం చేదుగా ఉంటుంది, అందుకే మీరు రెండు చెవులు తెరిచి వినండి. కాబట్టి ముందుగా మీరందరూ ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో శ్రమకు ఫలితం ఉంటుంది అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై గణేష అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా గణేశుడు ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు స్నేహితులారా చూడండి, మీ జీవితంలో అతిపెద్ద అబద్ధం ఏమిటంటే మీరు ప్రతిసారి ప్రతి విషయం గురించి, ప్రతి పని గురించి, ప్రతి కళ గురించి కూడా ఆలోచిస్తారు. కానీ శ్రమ అనగా కష్టపడడం చెయ్యరు. స్నేహితులారా, కేవలం ఆలోచనతో ఏది లభించదు. మీ అత్యంత తప్పుడు ఆలోచన ఏమిటంటే మీరు కూర్చున్న చోటే ప్రతిదీ లభించాలని కోరుకుంటారు. మీ కలలు కూర్చున్న చోటే ప్రయత్నం లేకుండా నెరవేరాలని ఆశిస్తుంటారు. కాబట్టి ఈ ఆలోచనను త్వరగా మీ మనసు నుండి తొలగించండి. మరి స్నేహితులారా, నేను మీకు చెప్తున్న ఈ విషయం కేవలం రాశిఫలం కాదు, ఇది మీ జీవితపు అద్దం. ఈ రోజు మీరు అందులోకి తొంగి చూడకపోతే రాబోయే 24 గంటలలో మీ అలసత్వం మిమ్మల్ని పూర్తిగా కృంగదీయవచ్చు. ఎందుకంటే మీరు గతంలో చేసిన ప్రతి కర్మకు శిక్ష కూడా నేను చెప్తాను. మీ కర్మల యొక్క కచ్చా చిట్టా ఇప్పుడు తెరవబోతుంది. కాబట్టి దాన్ని కూడా మీరు చాలా శ్రద్ధగా వినాలి. స్నేహితులారా, ఈ సమయంలో కర్మ ఫలితం మీపై ఉంది. ఒక వ్యక్తి యొక్క జీవితంలో కర్మ ప్రభావం అధికంగా ఉన్నప్పుడు జీవితంలో పనులు చెడిపోవడం మొదలవుతాయి. కాబట్టి ఈ సమయంలో అలసత్వం మీ జీవితాన్ని వ్యతిరేక దిశలో తీసుకువెళ్తుందని గుర్తుంచుకోండి. అలాగే తమను తాము తెలివైన వారుగా భావించిన వారు, తాము గొప్పవారని అనుకున్న వారు ఇప్పుడు పరిస్థితుల ఆటలో పాముగా మారతారు. కొందరు స్నేహితులారా మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు మరియు మౌనంగా అనగా నిశ్శబ్దంగా కష్టపడేవారే అందరికంటే ముందుంటారు. ఎందుకంటే శ్రమలేని మనిషి జీవితం ఎప్పుడు జీవితం కాదు. నేను మీకు చెప్తున్నాను, ఇది అదృష్టాన్ని కాకుండా కర్మ పిలుపును వినే సమయం. ఎందుకంటే కర్మ ఫలితం కేవలం మీ కృషిని మాత్రమే చూస్తుంది మరియు అదృష్టాన్ని వ్రాసే పని భగవంతుడు చేస్తాడు.
స్నేహితులారా, అలసత్వంలో ముగిసిపోయిన వారు కూర్చున్న చోటే అంత తమంతటా తాముగా వస్తుందని ఆలోచించిన వారికి కూడా నిద్ర పట్టకుండా పోతుంది. ఈ సమయం వారికి ఎలా ఉంటుందంటే ఎండిపోయిన బావిలో తాడు వేసి నీటిని వెతకడానికి ప్రయత్నిస్తున్నట్లు. అంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం లభించదు. సరైన ఫలితం చేయకపోతే ఎలా లభిస్తుంది చెప్పండి? కాబట్టి ఇతరులను కించపరిచి పైకి ఎదగాలని కోరుకునేవారు తమ జీవితంలో ఎప్పుడు గుర్తుంచుకోవాలి, మీరు ఎక్కి గాలిలో ఊగుతున్న చెట్టును కొన్నిసార్లు విరిగి కింద పడేస్తుంది. కాబట్టి స్నేహితులారా, మీరు ఏ వ్యక్తిని కూడా కించపరచకూడదు. ఎందుకంటే కాలం ఎప్పుడు మారుతుంది మరియు కాలం ఎప్పుడు ఒకే వ్యక్తికి అనుకూలంగా ఉండదు కదా. పైన కూర్చున్న పరమాత్మ క్షణంలో కిందకి పడేయగలడు, మరి క్షణంలో కింద నుండి పైకి లేపగలడు అని ఏ వ్యక్తికి జ్ఞానం ఉంటుందో ఆ వ్యక్తి తన జీవితంలో గర్వపడడు, ఎవరి దుఃఖాన్ని చూసి నవ్వడు, ఎవరి బాధల్లోనూ ఎగతాళి చేయడు. అలాగే స్నేహితులారా, ఈ సమయంలో మీ జీవితంలో మీకు రెండు మార్గాలైతే ఉంటాయి. ఒకటి నిజాయితీ, అనగా కష్టపడి పని చేయడం. మరొకటి ప్రదర్శన, అనగా లేని దానిని చూపించడం. మరి మీలో చాలా మంది ప్రదర్శన మార్గాన్ని ఎంచుకుంటారు. స్నేహితులారా, కొన్నిసార్లు మనిషి ప్రదర్శన జీవితాన్ని గడపడం మొదలుపెట్టినప్పుడు అతనికి నిజమైన ఆనందం ఎప్పుడూ లభించదు. నిజమైన ఆనందం అనేది వాస్తవికతలో అనగా నిజాయితీగా ఉన్న జీవితంలో ఉంటుంది. అయితే ఇప్పుడు అలాంటి సమయమే నడుస్తుంది. ప్రజలు ప్రదర్శన చేయడానికి చాలా ఇష్టపడతారు. దీని కారణంగా మనిషి అప్పుల్లో మునిగిపోతాడు. దీని కారణంగా మనిషి ఆర్థిక ఇబ్బందుల గురించి కలత చెందుతాడు. అయితే ఈ రోజుల్లో డబ్బు చాలా ముఖ్యం. ఎందుకంటే డబ్బు లేకుండా మనిషి తన జీవితంలో ముందుకైతే సాగలేడు. స్నేహితులారా, మీ ఆలోచనలు చెప్తున్నాయి, మీరు నిజమైన పని మొదలు పెట్టకపోతే రాబోయే 24 గంటలలో మీ సంపాదన, సంబంధాలు మరియు గౌరవం ఈ మూడింటికి పరీక్ష ఎదురవుతుంది. చాలా మంది ఈ సమయంలో మోసానికి గురవుతారు. ఎవరిదో మధురమైన మాట, ఎవరిదో అబద్ధపు చిరునవ్వు, ఎవరిదో తప్పుడు ఉద్దేశం, ఆపై జాతకం బాగోలేదని అంటారు. వాస్తవానికి మీ ఉద్దేశం సరిగ్గా లేదు, అంటే మీ ఆత్మవిశ్వాసం లోపించడం. స్నేహితులారా, విధి ఆట నుండి ఈ రోజు వరకు ఎవరు తప్పించుకోలేకపోయారు. మీ ఉద్దేశం మంచిదైతే, ఇతరుల పట్ల మీ ప్రవర్తన మంచిదైతే, మీ ఆలోచన మెరుగుగా ఉంటే మీ జీవితం కూడా అలాగే అద్భుతంగా మారుతుంది. మరియు అదృష్టం సహకరించడం లేదని భావించేవారు నా మాట శ్రద్ధగా వినండి. అదృష్టం ఎప్పుడు ఎవరికి సేవకురాలు కాదు. అది కష్టపడే వ్యక్తి కాళ్ల కింద వంగి ఉంటుంది. మరి సోమరిపోతుల తలపై కూర్చొని తమాషా చూస్తుంది. మరి స్నేహితులారా, అయితే ఈ రోజులలో కొందరు శ్రమ మరియు కర్మపై నమ్మకం ఉంచరు. కేవలం అదృష్టంపై ఆధారపడి కూర్చుంటారు. కానీ అదృష్టం కూడా ఎల్లప్పుడూ పగలంతా కష్టపడే వారికి, రాత్రింబవలు రక్తం చెమట చిందించే వారికి మాత్రమే తోడుగా ఉంటుంది. స్నేహితులారా, జీవితంలో ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. ఏ పొలంలో శ్రమ ఉండదో ఆ పొలంలో పంట ఉండదు. ఈ సామెత ఈ సమయానికి ఖచ్చితంగా సరిపోతుంది. ఎందుకంటే మీరు శ్రమ చేయకపోతే, మీరు పరిగెత్తకపోతే మీ అదృష్టం ప్రకాశించదు. అది ఎలా సాధ్యమవుతుంది? స్నేహితులారా, ఈ సమయంలో కొందరు చాలా సంవత్సరాలుగా ఒకే చోట ఉండిపోతారు. ఎందుకంటే వారి జీవితంలో ఆలోచన మారలేదు, పద్ధతి మారలేదు. అదే పాత జీవితం, అదే పాత సాకులు. ఇప్పుడు గ్రహాలు మీకు చెప్తున్నాయి, వేరు కుళ్ళిపోతే కొత్త కొమ్మలు రావు. దీని అర్థం స్పష్టంగా ఉంది. పాత అలవాటును మార్చుకోండి, లేదంటే రాబోయే కాలంలో మీకు అదే పాత నొప్పి, అదే పాత కష్టాలు మరియు అదే పాత గాయాలైతే లభిస్తాయి. స్నేహితులారా, మీరు మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. మిమ్మల్ని మీరు మార్చుకొని శ్రమ వైపు ముందుకు సాగాలి. మీరు లేచి ముందుకు సాగడానికి ప్రయత్నించినప్పుడే శ్రమ మీకు తోడుగా ఉంటుంది. సంబంధాల విషయాలు కూడా ఈ సమయం మీకు కఠినమైన పాఠమైతే నేర్పుతుంది. మీరు ఎవరిని మీ వారుగా భావించారో, ఎవరిపై ఎక్కువ విశ్వాసం ఉంచారో వారే మీలో లోపాలు వెతకడం ముందుంటారు. మరియు కేవలం స్వార్థంపై ఆధారపడిన సంబంధాలు తెగిపోతాయి. స్వార్థం ఎప్పుడొకప్పుడు ముగిసిపోతుంది. మరి స్వార్థం ముగియగానే సంబంధాలు కూడా తెగిపోతాయి. అది అందరికీ తెలుసు. మరి భావోద్వేగాలకు లోనై ఇతరుల తప్పులను కప్పిపుచ్చే వారి హృదయంపై ఇప్పుడు భారం పెరుగుతుంది. మనిషి ఎప్పుడు విరిగిపోతాడు. మనిషి ఎప్పుడు ఇతరుల తప్పులను కప్పిపుచ్చుతూ, ఇతరులకు చాలా గౌరవం ఇస్తూ, చాలా ప్రాముఖ్యత ఇస్తూ అదే వ్యక్తి తనను అర్థం చేసుకోనప్పుడు సహజంగానే మనిషి అంతర్గతంగా విరిగిపోతాడు. అప్పుడు అతనికి ఎవరిపై నమ్మకం ఉండదు. మరియు ఆ వ్యక్తి ఎవరికి అర్హుడు కూడా కాదు. కాబట్టి స్నేహితులారా, ఈ సమయంలో నేను మీకు చెప్తున్నాను, ప్రతి వ్యక్తి మాటల్లోకి రాకండి. మీతో నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తాను, చాలా ప్రాముఖ్యత ఇస్తాను అని ఎవరైనా చెప్తే వారి మాటలు అస్సలు నమ్మకండి. ఎందుకంటే స్నేహితులారా, అందరికీ ఉపయోగపడినంత మాత్రాన ఎవరు దేవుడు కాలేరు. బదులుగా ప్రజలు మిమ్మల్ని ఉచిత వస్తువుగా భావించడం మొదలు పెడతారు. మరియు ఉచిత వస్తువుకు విలువ ఉండదు, గౌరవం ఉండదు. మనిషి తన విలువను స్వయంగా సృష్టించుకోవాలి. మరి జీవితంలో మీరు మీ విలువను పెంచుకోవాలంటే మీరు లేదు అని చెప్పడం నేర్చుకోవాలి. ప్రతిదానికి అవును అనే అలవాటు ఒక రోజు మీకు చాలా కష్టాన్ని మరియు బాధనిస్తుంది. చూడండి, గౌరవం మరియు సంయమనం ఉన్న చోటే డబ్బు నిలబడుతుంది. తమ తల్లిదండ్రుల సలహాను పాత ఆలోచనగా భావించి పట్టించుకోని వారి జీవితంలో సవాళ్లు పెరుగుతాయి. మీ తల్లిదండ్రులు ప్రపంచాన్ని చూస్తారు. వారి జీవితాన్ని ఏ మలుపుల్లో ఏ దిశగా తీసుకెళ్లాలో వారికి తెలుసు. ఎందుకంటే మీరు ఇప్పటికీ యువతరానికి చెందినవారు. మీకు ప్రస్తుతం మెరుపు మాత్రమే కనిపిస్తుంది. మీకు ప్రస్తుతం కొత్తదనం మాత్రమే కనిపిస్తుంది. కానీ స్నేహితులారా, మీ తల్లిదండ్రులు మొత్తం ప్రపంచాన్ని చూశారని గుర్తుంచుకోండి. కేవలం ఒక విషయం అవసరం, అబద్ధాన్ని వదిలి నిజాయితీని స్వీకరించండి. స్నేహితులారా, పాత చెట్టు ఎప్పుడు నీడనిస్తుంది. దాని అర్థం ఇదే. మీ తల్లిదండ్రులు ఎంత పాతవారైనా, ఎంత వృద్ధులైనా వారి ఛత్రఛాయ మీపై ఉంటే, వారి అనుభవం మరియు జ్ఞానం మీపై ఉంటే జీవితంలో ముందుకు సాగకుండా మిమ్మల్ని ఎవరు ఆపలేరు. డబ్బు పరిస్థితి స్పష్టంగా చెప్తుంది. స్నేహితులారా, మీరు ఈ సమయంలో లక్ష్మిని గౌరవించాలి, డబ్బును పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. మరియు ఆరోగ్యానికి సంబంధించిన సూచనలు చెప్తున్నాయి. శరీరం కంటే మనసు ఎక్కువ అలసిపోతుంది. ఎందుకంటే శరీరం కంటే ఈ సమయంలో మీరు మీ మెదడును పనిలో పెడతారు. మరి మెదడుతో పనిచేసే వ్యక్తి జీవితంలో చాలా ముందుకు వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు సమయం కూడా అలానే వచ్చింది కాబట్టి. గతంలో ప్రజలు శ్రమ చేసేవారు, కానీ ఇప్పుడు మెదడును పనిలో పెడతారు. అలసిపోయిన శరీరం నిద్రపోతుంది, కానీ అలసిపోయిన మనసు సంచరిస్తుంది. మీలో చాలా మంది చింతపోలిక మరియు అసూయ ఈ మూడు విషయాల్లో మీ శక్తిని వృధా చేస్తున్నారు మరియు ఇది మీరు మీపై మీ గురించి శ్రద్ధ వహించకపోతే అంతర్గతంగా విరిగిపోయే సమయం. స్నేహితులారా, స్వయంగా వెలగని దీపం ఇతరులకు కాంతినివ్వదు. అందుకే మిమ్మల్ని మీరు వెలిగించుకోవడం చాలా ముఖ్యం. మీరు ఎవరితోనూ పోలిక పెట్టుకోకూడదు, ఎవరిపైన అసూయ పెట్టుకోకూడదు. ఎవరైనా ముందుకు వెళ్తుంటే మీరు మరింత సంతోషించాలి ఆ వ్యక్తి కోసం. స్నేహితులారా, మీ మనసు నుండి మరియు మీ నోటి నుండి కేవలం శుభాకాంక్షలు మాత్రమే రావాలి. ఇతరుల విజయాన్ని చూసి మీరు కుళ్ళుకోకూడదు. స్నేహితులారా, మీ కర్మఫల సూత్రం ఈ సమయంలో స్పష్టమైన సంకేతం ఇస్తుంది. ఎంత తెలివిగా ప్రవర్తిస్తే అన్ని ఎత్తుగడలు తిరగబడతాయి. ముందుగా మీరు ఏ వ్యక్తితోనైనా తెలివిగా ప్రవర్తించినట్లయితే న్యాయ స్తోత్రం అదే తెలివిని మీ జీవితంలోకి తిప్పి తీసుకొస్తుంది. ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగలేదు. పాలు వేడిగా ఉన్నాయి అంటే ఇతరులను మూర్ఖులను చేయవచ్చని భావించేవారు ముందు వారి భండారం బయటపడుతుంది. కాబట్టి నిజం ఆలస్యంగా బయటకు వచ్చినప్పటికీ వచ్చినప్పుడు కఠినమైన పాఠంలా తగులుతుంది. మరి స్నేహితులారా, చాలా మందికి ఈ దశలో నిజమైన వ్యక్తి సలహా అవసరం. కానీ అహంకారం మధ్యలో నిలబడి ఉంటుంది. ఈ అహంకారమే సంతోషాన్ని మరియు దుఃఖాన్ని రెండింటిని ఆపే గోడ. మరి కొన్నిసార్లు మనిషికి మంచి సలహా, నిజమైన వ్యక్తి, జీవితంలో సరైన మార్గాన్ని చూపించే అనుభవం ఉన్న వ్యక్తి అవసరమవుతాడు. కానీ చాలాసార్లు మనిషి తన గర్వంలో ఉండిపోతాడు. నేను సహాయం అడగడానికి అతని దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? నేను అతని మాట ఎందుకు వినాలి? ఈ రోజు మనిషిలో అహంకారం బాగా నిండి ఉంటుంది. మరియు నిజం చెప్పాలంటే అహంకారమే మనిషికి అతిపెద్ద శత్రువు. స్నేహితులారా, కొన్నిసార్లు మనం ముందుగా మన సంచి నింపుకోవాలని ఆలోచిస్తాం. ఇది అందరిలో ఉండవచ్చు. కానీ ఎవరి పొట్టపై తన్ని, ఎవరి మనసును బాధ పెట్టి లేదా ఎవరిని హాని కలిగించి మీ ఇల్లు నింపుకోవద్దు. లేదంటే ప్రకృతి ప్రతికూల ఫలితాలు మీ జీవితంలోకి రావచ్చు. షార్ట్ కట్ తీసుకోవాలని అనుకుంటాం, కానీ షార్ట్ కట్ కారణంగా ఎవరికైనా చెడు జరగవచ్చని మనం ఆలోచించము. ఆ పనులు కూడా చిక్కుల్లో పడతాయి. మీరు కోరుకోకుండానే చెడ్డ కర్మ చేస్తారు మరియు ఆ చెడ్డ కర్మ ఫలితాలు పరీక్షల్లో కూడా మిమ్మల్ని విఫలం చేస్తుంది. ఎందుకంటే కర్మ ఫలితం మీరు నిజాయితీ మార్గాల్లో నడవాలని మరియు జీవితంలో కష్టపడి గొప్ప స్థాయికి పొందాలని కోరుకుంటారు. షార్ట్ కట్ తో ఏమీ జరగదు. ఈ విషయం మీరు గట్టిగా గుర్తుపెట్టుకోండి. రాబోయే 24 గంటలలో ఈ సంవత్సరం ముగిసే సమయానికి మీ జీవితంలో అనేక సవాళ్లు తీసుకురాబోతుంది. కానీ మీరు సవాళ్ల నుండి పారిపోకూడదు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే ముందుకు ఏమి చెయ్యాలో మీకు తెలుసు. మీరు ప్రతి అడుగు ఆలోచించి ముందుకు వేస్తే పొరపాటు జరిగే అవకాశం పూర్తిగా ముగిసిపోతుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు మీరు ఈ మూడు తప్పుల గురించి కూడా చెప్పబోతున్నాం. దీని కారణంగా మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరియు మీ మొదటి తప్పు ఏమిటంటే మీరు మీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం లేదు. మీ ప్రతి పని రేపటికి వాయిదా వేసే ధోరణి మరియు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అలవాటు మిమ్మల్ని ప్రతిసారి ఇతరుల కంటే వెనుకకు నెడుతున్నాయి. మరియు మీరు తరచుగా ఇలా చేస్తున్నారు. సమయం ఒకసారి పోతే తిరిగి రాదు అని గుర్తుంచుకోండి. ఒకసారి మనిషి సమయాన్ని అడిగాడు, నేనెందుకు నిరంతరం ఓడిపోతున్నాను, నేనెందుకు పదే పదే ఓటమిని ఎదుర్కొంటున్నాను?
అప్పుడు సమయం చిరునవ్వుతో సమాధానమిచ్చింది. పగలైనా రాత్రైనా వర్షమైనా జీవితంలో ఎంతటి చెడ్డ పరిస్థితులు ఉన్నా నేను ప్రతి క్షణం నడుస్తూనే ఉంటాను. అందుకే నేను గెలుస్తాను. ఓ మనిషి, నువ్వు కూడా నాతో పాటు నడవడం మొదలు పెడితే నువ్వు కూడా జీవితంలో ఎప్పుడు ఓడిపోవు. కాబట్టి మీరు ఇప్పుడు సమయం విలువను అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు మీరు మీ స్నేహితుల కారణంగా కూడా చాలా సమయాన్ని వృధా చేస్తారు. మీ బంధువుల అనవసర పనుల కోసం కూడా చాలా సమయాన్ని వృధా చేస్తారు. మీరు ఆ సమయాన్ని ఇప్పుడు మీకు అనుకూలంగా ఉపయోగించుకోవాలి. అప్పుడు మీ జీవితంలో ఒక కాంతి వికసిస్తుంది. అది అన్నిటినీ వెల్లడిస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు రెండవ తప్పు గురించి కూడా తెలుసుకుందాం. అదేమిటి అంటే మీరు మిమ్మల్ని ఇతరుల కంటే బలహీనంగా భావిస్తారు. ఈ రోజు ఆ వ్యక్తి పెద్ద కారు కొన్నారు, పెద్ద ఇల్లు, చాలా డబ్బు ఉంది కాబట్టి నాకు అతనితో సమానం కాదని మీరు తరచుగా భావిస్తారు. కానీ గుర్తుంచుకోండి, మనిషి డబ్బుతో కాదు, పెద్ద కారుతో కాదు, కానీ నిర్మలమైన హృదయంతో, మంచి మనసుతో ఇతరుల కంటే గొప్పవాడు. డబ్బు చేతి మురికి, ఈ రోజు ఉంది, రేపు పోతుంది. కానీ మనిషి తన ప్రవర్తనను అన్ని వైపులా మంచిగా ఉంచుకుంటే అతని పేరు అతను పోయిన తర్వాత కూడా మ్రోగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా గొప్పది చేసి చూపించడానికి 100 సంవత్సరాలు జీవించాల్సిన అవసరమైతే లేదు. మీరు ఎంతకాలం జీవించారో అందులోనే ఏదైనా గొప్ప పని చేయండి. ఈ ప్రపంచం మిమ్మల్ని 100 సంవత్సరాలు గుర్తుంచుకుంటుంది. మరి స్నేహితులారా, అనవసరమైన అప్పులు చేయకుండా జాగ్రత్త వహించండి. అప్పుల భారం మీ మనశ్శాంతిని దెబ్బతీస్తుంది. అవసరం మేరకు మాత్రమే రుణం తీసుకోండి మరియు మీ కుటుంబాన్ని కలపడానికి ప్రయత్నించండి. ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఉంటే మీ పనిలో మీరు మరింత దృష్టి పెట్టగలుగుతారు. కుటుంబ ఐక్యత మీకు కష్ట సమయంలో ధైర్యాన్ని ఇస్తుంది. మీ విజయాన్ని, సంపదను అనవసరంగా ఇతరులకు చూపించవద్దు. ప్రదర్శన వల్ల అసూయ పెరుగుతుంది మరియు మీ సంతోషంపై ఇతరుల దృష్టి కూడా పడుతుంది. మరి స్నేహితులారా, మీ జీవితంలో ప్రభావం చూపించే కీలకమైన వ్యక్తి ఒకరున్నారు. ఆ వ్యక్తి గురించి మీరు వెంటనే తెలుసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. మరియు స్నేహితులారా, ఇది కేవలం పేరులోని మొదటి అక్షరం మాత్రమే కాదు, ఇది ఆ వ్యక్తి యొక్క స్వభావం, మీపై వారి ప్రభావం మరియు మీరు వారి పట్ల వ్యవహరించిన జాగ్రత్తల గురించి కూడా తెలుసుకుందాం. ఆ వ్యక్తి పేరు హెచ్ తో మొదలవుతుంది. మరియు స్నేహితులారా, హెచ్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు సహజంగా బలమైన సంకల్పం మరియు అంకితభావం కలిగి ఉంటారు. వారు తమ లక్ష్యాలను సాధించడానికి అలుపెరగని కృషి చేస్తారు. అయితే వారి శక్తిని వారు సమతుల్యంగా ఉపయోగించుకోకపోతే అది మీకు ప్రతికూలకంగా మారవచ్చు. ఈ వ్యక్తి మీ పొరుగువారు లేదా దగ్గరి బంధువు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వారు మీ జీవితంలో నిరంతరం ఉండే ఒక పరిచయస్తుడు. వారి సన్నిహిత్యం కారణంగా మీ వ్యక్తిగత విషయాలపై వారికి లోతైన అవగాహన ఉండవచ్చు. అయితే ఈ వ్యక్తి యొక్క ప్రస్తుత ప్రభావం హెచ్చరికల స్థాయిలో ఉంది. వారు మిమ్మల్ని నాశనం చేయాలని లేదా మీ అభివృద్ధిని అడ్డుకట్ట వేయాలని కోరుకుంటున్నారని తెలుస్తుంది. అలాగే ఈ హెచ్ అనే అక్షరం యొక్క గుణగణాలేమిటి అంటే, ఈ హెచ్ అనే వ్యక్తి మీ సంతోషాన్ని, పురోగతిని మరియు ఆనందాన్ని ఓర్వలేకపోతున్నారు. మీరు సాధించిన విజయాన్ని చూసి వారు అసూయ పడుతున్నారు. దీని కారణంగా వారు మీపై నిఘా ఉంచడం, మీ వ్యక్తిగత విషయాలపై ఆసక్తి చూపడం వంటివి చేస్తున్నారు. మరియు వారి అంతిమ లక్ష్యం మీ నవ్వు ఆడుతూ ఉన్న జీవితంలో నిప్పులు పెట్టడం, అంటే అశాంతిని కలిగించడం. అంటే వారు అపార్థాలు, తప్పుడు సమాచారం లేదా కుటుంబ కలహాలు సృష్టించడం ద్వారా మీ జీవితంలో సమస్యలు తీసుకురావాలని చూస్తున్నారు. వారు మీ ముందు మధురంగా మాట్లాడవచ్చు లేదా సహాయం చేస్తున్నట్లు నటించవచ్చు, కానీ తెర వెనుక వారి ఉద్దేశం వేరే విధంగా ఉంటుంది. ఇది స్వార్థంతో కూడిన స్నేహం కావచ్చు. మరి స్నేహితులారా, ఈ వ్యక్తి నుండి కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. వారి మాటలను గుడ్డిగా నమ్మవద్దు. మీ వ్యక్తిగత విజయాలు, ఆర్థిక వివరాలు లేదా భవిష్యత్తు ప్రణాళికలను వారితో పంచుకోకండి. మీరు మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని తప్పుడు మార్గంలో నడిపించే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద ఖర్చులు పెట్టమని లేదా అనవసరమైన రిస్కులు తీసుకోమని వారు మిమ్మల్ని ప్రోత్సహించవచ్చు. అలాంటి సలహాలకు దూరంగా ఉండండి. తమ తల్లిదండ్రులను లేదా కుటుంబ సభ్యులను గౌరవించని హెచ్ అనే అక్షరం వ్యక్తితో స్నేహాన్ని వదులుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఎలాంటి స్నేహం అయితే అలాంటి గతి ఉంటుంది. వారి ప్రతికూల గుణాలు మీకు కూడా ఆకట్టుకునే ప్రమాదం ఉంది. ఈ విధంగా హెచ్ అక్షరంతో మీ జీవితంలో ఒక పరీక్షను, సవాలును సూచిస్తుంది. మీరు నిశ్చింతగా పరిశీలించి వివేకంతో వ్యవహరిస్తే వారి ప్రభావం నుండి సులభంగా బయటపడవచ్చు. మరి స్నేహితులారా, బుధవారానికి అధిపతి బుధుడు అయినప్పటికీ విఘ్నాలను తొలగించే గణేశుడిని ఆరాధించడం ఈ రోజున అత్యంత శుభప్రదం. ఉదయం స్నానం చేసి గణేశుడికి గరికను, 21 పోచలను సమర్పించండి. ఇది మీ బుద్ధిని అనగా తెలివితేటలను పదును పెడుతుంది, కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది మరియు విద్యలో అడ్డంకులు తొలగిస్తుంది. మరియు బుధగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మంత్రం ఓం బ్రం బ్రీం బ్రౌ సం బుధాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. వీలైనంత వరకు ఆకుపచ్చని వస్త్రాలు లేదా కనీసం ఆకుపచ్చని రుమాలును జేబులో ఉంచుకోవడం చాలా మంచిది. మరియు బుధవారం నాడు తులసి మొక్క వద్ద దీపం వెలిగించి నీరు పోయడం ద్వారా, అనగా సూర్యాస్తమయం తర్వాత కాకుండా, బుధ దోషాలు తగ్గుతాయి. ఇంట్లో శాంతి, సామరస్యం పెరుగుతాయి. ఇది మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఇది కష్ట సమయంలో సమతుల్యంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై గణేష అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.